Stv news కి స్వాగతం. శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించిన కొల్లూరు సునీత మల్లేష్ దంపతులు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడలో తాజా మాజీ కౌన్సిలర్ కొల్లూరు మల్లేష్ జన్మదినం పురస్కరించుకొని ఆయన నివాసం వద్ద శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మెదక్ ఎంపీ కంటెస్టెడ్ అభ్యర్థి నీలం మధు, తాజా మాజీ కౌన్సిలర్లు, స్థానిక నాయకులు, మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తన్న శ్రీనివాస ప్రచోదయాత్. ఓం మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి లక్ష్మీ ప్రచోదయాత్. తన్నో ధన ప్రచోదయాత్. బాగా గోవిందనామాలు, భజంత్రీలు, గోవిందనామాలు, గోవిందనామాలు.
అని పిల్లలు ఇడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఆడు తిరుపతిలో ఉంటుండంట. బ్రో, కార్డు నీకు ఇచ్చిన, మరి నాకెట్లా? ఇప్పుడు నేను సినిమాటిక్ లెక్క తీయాలి మెల్లగా.
బీరంగూడ అమీన్పూర్ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఆ, ఇవాళ మా మామయ్య గారు పుట్టినరోజు. ఆ, అంతకంటే ముఖ్యంగా ఆ, అదృష్టంగా మాకు శ్రవణ నక్షత్రం రావడంతో, ఆ, శనివారం రావడంతో, ఆ, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో మేము కళ్యాణం చేసుకున్నాము. యాక్చువల్లీ ఇది మేము ఎప్పటి నుంచో అనుకున్నాము. బై గాడ్స్ గ్రేస్ లక్కీగా మాకు మామయ్య గారు పుట్టినరోజు కలిసి వచ్చింది.
ఎవ్రీ ఇయర్ మామయ్య గారు పుట్టినరోజులు మేము మ్, ఏదో ఒక రకంగా సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. లక్కీగా ఈ ఇయర్ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఇచ్చాడు. ఆ, చాలా బాగా జరిగింది, సంతోషం. ఆ, అలాగే ఆ, ఆ దేవుడు ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. And మా మామయ్య గారికి, మా ఎంతో ఇష్టమైన మామయ్య గారికి వెరీ వెరీ హ్యాపీ బర్త్డే.